మెగా డిఎస్సి కాదు, మెగా మోసం. ఎన్నికల ముందు 25,000తో మెగా డిఎస్సి అని చెప్పి 5 ఏళ్లు ఊరించి ఊరించి చివరకు మరి ఎన్నికలు వచ్చే ముందర 6,100 డిఎస్సి పోస్టులు ఇచ్చి ఇదే మెగా డిఎస్సి అంటారా? సిగ్గు లేకుండా 5 ఏళ్లుగా నిరుద్యోగులను నిలువునా మోసం చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, నీకు చిత్తశుద్ధి ఉంటే 5 ఏళ్ల నుంచి ఒక్క టీచర్ పోస్టు కూడా ఎందుకు భర్తీ చేయలేదు? నిరుద్యోగులను మోసం చేసిన జగన్ రెడ్డిని ఓడించేందుకు యువత సిద్ధంగా ఉంది. అరకొర పోస్టుల భర్తీకి విడుదల చేసిన డిఎస్సి నోటిఫికేషన్కు నిరసనగా తాళ్లరేవు బైపాస్ జాతీయ రహదారిపై ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Andhra Pradesh రాష్ట్ర తెలుగు యువత కార్యనిర్వాహక కార్యదర్శి ధూళిపూడి వెంకటరమణ, జక్కల అఖిల్, పొన్నమండ రామలక్ష్మి, నిమ్మకాయల మూర్తి, దుర్గాప్రసాద్, అన్వేష్, గంగా సూర్యనారాయణ, వాడ్రేవు వీరబాబు, టేకుమూడి లక్ష్మణరావు, వాసంశెట్టి శ్రీనివాసరావు, రేలంగి శ్రీకాంత్, ఎం వెంకటేశ్వరరావు, వినోద్ చక్రవర్తి, మౌళి, తాతాజీ, జక్కల ప్రసాద్, భైరవమూర్తి, సీతారామరాజు, గంటా గోపి, వస్కారెడ్డి, దొరబాబు తదితరులు పాల్గొన్నారు.
నిరుద్యోగులను మోసం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి, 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 నిరుద్యోగులు మోసం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి
చేపట్టి నేటికి 4 సంవత్సరాల 8 నెలలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ 4 సంవత్సరాల 8 నెలల్లో కూడా ఒక్క ఉద్యోగికి సంబంధించి, నిరుద్యోగికి సంబంధించి ఒక నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. రేపు ఒక నెలల్లో ఎలక్షన్లు వస్తాయనిపించింది చెప్పి నిరుద్యోగ యువతను మోసం చేయడానికి మెగా డిఎస్సి అని చెప్పి ఒక నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మరి మెగా డిఎస్సి అంటే రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టులు సుమారు 26,000 పోస్టులు ఖాళీలు ఉన్నాయని తెలుసు ఆయనకి. కేవలం 6,000 కొంతకి నోటిఫికేషన్ ఇచ్చి యువతను మోసం చేయడానికి మళ్ళీ ఒకసారి ఎలక్షన్ ముందు ఆయన నాటకాలు ఆడతాడు. కాబట్టి నిరుద్యోగ యువత అంతా కూడా ఒకసారి మేలుకొని రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని నెగ్గించి చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఇస్తే యువతకు మంచి భవిష్యత్తు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం.